నల్లచెరువు మండలం కార్యకర్తల సమావేశానికి విచ్చేసినటువంటి మన కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన విఎస్ మక్బూల్ అహ్మద్ గారికి, మరియు అలాగే పెద్దలు డాక్టర్ బత్తల వెంకటరమణ గారికి, అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులు వజ్రభాస్ రెడ్డి గారికి, లోకేశ్వర రెడ్డి గారికి, వేమల ఫయాజ్ గారికి, మన మండల కన్వీనర్ హైదరాబాద్ గారికి, సింగల్వాడ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి గారికి, ఇక్కడ సర్పంచులకు, ఎంపీటీసీలకు మరియు ఇక్కడికి వచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఈరోజు మన 18వ తేదీ జరగబోయే సిద్ధం సభకు కార్యాచరణ ఎలా ఉండాలి అనే దానికోసం ఈరోజు పెద్దలందరూ వచ్చి దాని గురించి వివరించడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు విశ్వనాథ్ రెడ్డి చెప్పినట్లు మన మండలానికి 30 బస్సులు కేటాయించడం జరిగింది, 25 బస్సులు కేటాయించడం జరిగింది. అప్పుడు పంచాయతీ వారీగా ఆ 25 బస్సులు మనం ఖచ్చితంగా ఆ బస్సు సంబంధించి ప్రతి ఒక్కరికి ఆ బస్సులందరినీ మనం తీసుకొని వెళ్ళాలని, వాళ్ళు దాని గురించి ఎలా జరగాలి, ఎలా పెట్టాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ వివరిస్తారు. మీరు కూడా, ఎందుకంటే మనం 2 సభలు చూసాం, ఓ భీమిలి, దెందులూరు, ఈ 2 సభల్లో 5 లక్షలు మందికి తగ్గకుండా సభ జరిగింది. మన 18వ తేదీ ముఖ్యమంత్రి గారు ఒక మేనిఫెస్టో కూడా విడుదల చేస్తున్నారు. అది ఏ మేనిఫెస్టో అనేది మనకి ఇంతకుముందే గతంలో చెప్పినవన్నీ 90% చేసిన వ్యక్తి, ఏకైక వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి. అలాగే ఇప్పుడు కూడా జరగబోయే ఎలక్షన్లో కూడా మనకు రైతులు కానీ ప్రతి ఒక్కరికి అనుగుణంగానే చేస్తారని తెలుస్తుంది. కానీ మనకైతే తెలియదు, ఆ రోజు మాత్రమే తెలుస్తుంది. మీరు ప్రతి ఒక్కరూ సిద్ధం సభను జయప్రదం చేయవలసిందిగా మీరు పేరు పేరున మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.